తెలంగాణ రాష్ట్రంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చాలా వరకు ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటిపై కబ్జాదారుల కన్నుపడింది. కొందరు కబ్జాదారుల వలన కైసర్ నగర్, మల్లంపేట, దేవేంద్ర నగర్, దుందిగల పరిధిలో గల భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. హైదరాబాద్ సమీపంలో ఉండటం వలన ఈ భూములకు కోట్లలో ధర పలుకుతుంది. ఈ భూములను కొల్లగొట్టడం కోసం స్వయంగా రెవెన్యూ శాఖ అధికారులే బినామీ మాఫియాను రంగంలోకి దింపినట్లు వినికిడి. ఇలాంటి దుశ్చర్యలు కట్టడి చేయకపోతే ప్రభుత్వ భూములను మాఫియా కొల్లగొట్టే ప్రమాదం ఉంది. ఇప్పటికే చాలా భూములు అన్యాక్రాంతమయ్యాయి. ఉన్న వాటిని అయినా కాపాడుకునేందుకు ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించాలి. ఈ మాఫియా ఆగడాలను అరికట్టేందుకు స్పెషల్ ఆఫీసర్ను నియమించాలి. దిశ రిపోర్టర్ are Muddaiah గారిపై జరిగిన దాడిని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. దాడికి పాల్పడిన పసుపులేటి సుధాకర్, అతని అనుచరులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం హైదరాబాదుకు సమీపంలో ఉన్న నియోజకవర్గము. అక్కడ భూములకు చాలా విలువ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రభుత్వ భూములు ఉన్నది కూడా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో Dundigal MRO office, Quthbullapur MRO office, Bachupally MRO office, ఈ అధికారులను కట్టుకొని ఈ అధికారుల కన్సర్నల్లో ల్యాండ్ గ్రాబింగ్, ల్యాండ్ మాఫియా విపరీతంగా రెచ్చిపోతుంది. రెచ్చిపోతూ నిన్న జరిగిన ఒక సంఘటన, ఆర్ మద్దయ్య గారు ఇప్పుడు దిశ రిపోర్టరు, త్రిపుర ఎండి పసుపులేటి సుధాకర్ అనేటటువంటి ఒక ల్యాండ్ గ్రాబరు, అతని మీద దాదాపు 25 కేసులు ఉన్నాయి. అతను పెద్ద మాఫియా. ఒక రిపోర్టర్ని అధికారుల సమక్షంలో, పోలీసుల సమక్షంలో, రెవెన్యూ అధికారుల సమక్షంలో.